నా ఫ్రెండ్స్ అందరూ రాఖీలు కొనుక్కొని పోతుంటే చూస్తే ఎంత బాగా అనిపిస్తుంది తెలుసా?
ముందే మీ పిన్ని మంచిది కాదు, దాని నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది.
నా కడుపులో పుట్టిన బిడ్డ అయితేనే నా కొడుకు రాఖీ కట్టాలి. నా కడుపులో పుట్టిన బిడ్డనా ఏమన్నా నా కొడుకు రాఖీ కట్టడానికి?
ఎటు పోతున్నావే? రాకెట్లు కొనడానికి పోతున్నావా?
ఆ, దాని ముఖంకి రాకెట్లు కొనబోతుంది.
మనకంటే అన్నదమ్ములు ఉన్నారు, మనం కడతాం.
దీనికి ఎవరున్నారని కడుతుంది?
మాటలు మంచిగా మాట్లాడు.
ఏందే పోరి బాగా మాట్లాడుతున్నావు?
మరి మా సుప్రజక్కను ఎందుకంటుర్రు?
దాన్నంటే నీకేం బొరుసుకొస్తుంది?
పోన్లే బ్లెస్సీ.
ఏ ఉండక్క, నువ్వు నువ్వు ఇట్లుంటే నాళ్ళు అట్లా మాట్లాడుతుళ్ళు.
ఇంత పడితే ఇంత లేదు కానీ మాటలు బగ్గున్నాయి పోరు దగ్గర.
మా అక్కకెవరు లేరనుకున్నావా? నేనున్నా.
ఉంటే ఏం చేస్తావు? కొడతావా? కొట్టుద్దా?
ఏందే మీ మీది కత్తున్నా అక్క, నువ్వు విడువు విడువు. ఏందే మీ మీది కత్తున్నా విడువు. ఏందే మీ మీది కత్తున్నా, దా దా.
అమ్మ, అది చూసినావా ఎట్లా కొడతానికి వస్తుందో?
మరి కొట్టకపోతే ముద్దించుకోమంటావా?
ఆనే అది గిట్లా కొట్టిందనుకో మన ఇజ్జత్ పోతుంది. చక్క పోదాం పా ఇన్ని నుంచి.
అంతనంటావా?
భయపడుతున్నట్టుంది.
ఇప్పుడు పోనని చేడుతున్నా, తర్వాత ఉంటా నీ సంగతి.
నీకంత సీన్ లేదులే.
ఏ పోవే.
అయినా కానీ నువ్వు ఓలకు రాకెట్ కడతావే?
అయినా ఇది రాకెట్ కడితే మనం చూస్తాం కానీ.
అయినా దీంతో ఎందుకే?
పావే, మనం బట్టలు కొనుకొచ్చుకుందాం.
పాయే. అనే పోరికి బలుపు బాగుంది, దాన్ని దొరికించుకొని చంపాల.
అది చూసినావు ఎట్లుందో, అదే నిన్ను కొట్టేటట్టుంది.
ఏమైందే? ఏమైందంటే సప్పుడు చేయవేమే?
నా ఫ్రెండ్స్ అందరూ నన్ను ఎగతాళి చేస్తుర్రు.
ఎందుకు?
మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ అన్నలకి తమ్ముళ్ళకి రాఖీలు కట్టుకుంటారంట, నీకెవరున్నారే, నువ్వు ఎలా కడతావు అనుకుంటా నన్ను ఎగతాళి చేస్తుర్రు.
అయితే అయితే ఈ తల్లి, ఎంతోమంది ఎన్నో మాటలు అనుకుంటారు. అలా అన్న మాటలకు మనం బాధపడతామా? అన్నదమ్ములు ఉన్నోళ్ళు కట్టుకుంటారు, లేనోళ్ళం ఎక్కడ పోదాం?
ఎందుకు నానమ్మ అట్లా అంటావు? నాకు తమ్ముడు ఉన్నాడు కదా.
నీకు తమ్ముడు ఉన్నాడే, లేడని అంటలేను, కానీ సొంత తమ్ముడు కాదు కదా, మారువన్న తమ్ముడా.
అయితే మా నాన్న కొడుకే కదా, అంటే నా తమ్ముడే కదా.
అది నువ్వు అనుకుంటున్నావు, మీ పిన్ని అనుకుంటుందా? బిడ్డనే కదా కడితే కట్టంతి అని అనుకుందా? ఎన్నోసార్లు వేయినా కానీ ఇలా కొట్టే, మళ్ళీ ఎట్లా పోదని చెప్పు.
నా ఫ్రెండ్స్ అందరూ రాఖీలు కొనుక్కొని పోతుంటే చూస్తే ఎంత బాగా అనిపిస్తుంది తెలుసా? నాకు కూడా కట్టాలనిపించదా నానమ్మ? ప్లీజ్ నానమ్మ, ఈ ఒక్కసారి పోదాం.
అద్దే, ముందే మీ పిన్ని మంచిది కాదు, దాని నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. అద్దమ్మా,
ఎప్పుడు అదే తీరు ఉంటుందా నానమ్మ? మారదా? మారుతుంది నానమ్మ, ఈ ఒక్కసారి పోదాం.
అది మారదే, రాక్షసి అది. అమ్మో, దాన్ని ఊహించుకుంటేనే భయం అవుతుందే.
అవన్నీ కాదు నానమ్మ, ప్లీజ్ పోదాం.
మీ పిన్ని ఈ ఇంట్లో అడుగు పెట్టక ముందే నిన్ను అద్దానన్నది, అందుకనే నిన్ను నా దగ్గర పెంచుకుంటున్నా. అలాంటిది మారుతుందని అంటున్నావు, అది ఎలా మారుతుంది?
ట్రై చేద్దాం నానమ్మ, నాన్నని అడుగుదాం, నాన్నని అడిగితే మెప్పిస్తాడు కావచ్చు.
మీ నాన్ననా? మీ నాన్నని కొంగు కట్టేసుకుందే, మీ నాన్ననే కరెక్ట్ ఉంటే నువ్వు ఇట్లుందువానే.
పోదాం నానమ్మ.
అద్దమ్మా, చెప్పింది ఈనే, ఒక్కటే పట్టుబడితే ఎట్లా చెప్పు?
ఏమైంది లక్ష్మక్క, అప్ప నుండి మీ మనవరాల్ని ఏమంటున్నావు?
నేననుడు కాదే, అదే అంటుంది, దాని తమ్మునికి రాగిడి కట్టడానికి పోతుందట.
పోనీ కట్టని, దానికేమైంది?
నువ్వు కూడా అట్నే మాట్లాడుతున్నావేమి? దాని పిన్ని గురించి నీకు తెలియదా అది ఎట్లాంటిదో?
కరెక్టే, కానీ తమ్మునికి రాగట్టాలని అక్కకుండదా?
కదా రజితక్క.
దీనికి ఇప్పుడు సందు, ఇప్పుడుగిన పోతే కట్టిన పట్టినట్టుంది అది.
ఇట్లా ఎన్ని రోజులను భయపడుకుంటుంటావు లక్ష్మక్క?
భయపడు కాదే, దాన్ని ఏం చేయన్నో అది చేత్తా, కానీ నా కొడుకు కాపురం పాడవుతుందని గా బాధ.
నువ్వు ఇట్లా అనుకుంటా కూర్చుంటావంటే తల్లికి కొడుకు కాదు, కొడుకు బిడ్డ కాదు.
మరి ఇప్పుడు ఏం చేయన్నే?
ఆ రాకెట్లు పట్టుకొని చక్కగా పోందా, నేను కూడా అత్త. ఆ పాప మనసు బాధ పెడతామా? ఎట్లా కట్టని ఏదో చూద్దాంపా. ఈయనైతే ముందు మా ఆయనకి ఇచ్చేసత్తా.
సరే పోయి ఇక తయారుగా పోదాం.
యాహూ!
ఇల్లు ఎట్లెట్ల దగ్గరికి వస్తే అట్లట్లా భయం అవుతుంది.
నేనున్నపా లక్ష్మక్క, ఎందుకు ఎందుకు భయపడుతున్నావు నువ్వు?
అక్కుందిగా నానమ్మ, పోదాంపా.
నువ్వు పిలువు లక్ష్మక్క, నేను చూసుకుంటా గాని.
నువ్వు విలువే.
పిలువు.
వసంత, వసంత,
ఎవరు?
ఇంట్లో కోదంపా, బయట ఉంటే మనం చీప్ అవుతాం. నడు.
ఎటచ్చిర్రు? దారిపచ్చిర్రా?
ఎందుకట్లా అంటున్నావే? మేము కరెక్టే వచ్చినాం.
ఏంటిది వచ్చి మెట్టబెట్టిర్రు ఇక్కడ? ఏంటిది ఎందుకు వచ్చి కూసుర్రు ఇక్కడ? మంచిగా దర్జా కూసురేంది మీరు?
మస్తు దూరం నుండి నడుచుకుంటూ వచ్చినామే, కాళ్ళన్నీ గుంజుతున్నాయి, అందుకే కూర్చున్నాం.
దూపైతుంది, కొన్ని నీళ్ళు పిన్ని.
నీళ్ళ నీళ్ళగా ఉన్నా థమ్సప్ ఇట్లా కావన్నా పోయమంటావా తెచ్చింత పొడుగుది?
నేనా అంట అనుకున్నా కానీ టైంకు నువ్వే అన్నావు. ఒక్క థమ్సప్ బాటిల్ తెచ్చినావు అనుకో అందరం తాగుదాం.
అబ్బా ఏం వేసినవే, దాని దగ్గర నువ్వే కరెక్ట్ పో.
ఏంటిది జోకులా?
ఏ జోకులద్దు, థమ్సప్ తీసుకురా.
దీంతో పెట్టుకున్న బదులు చక్కగా ఉంది నయ్యం.
ఆడెటు వేయండే సందీప్, ఎటు వేయండు? రాగట్టిపోతాం, పనుంది అక్కడ.
రాఖీ కట్టడానికి వచ్చిర్రా? మళ్ళీ రాయబారం ఏంది కొత్తగా?
రాయబానమేందే, రాయబానమేం లేదు కానీ పిల్ల రాకిడి కడతా రాకిడి కడతా తమ్ముని కానీ బాగా ఎడితే కట్టుమని వచ్చిన.
రాఖీ ఎవరికి కడతారని వచ్చిర్రు మీరు?
ఎందుకే తెలియనట్టు మాట్లాడతావు? అలా తమ్మునికి కడుతుందంటనే.
అలా తమ్ముడు ఎక్కడున్నాడు ఇక్కడ? అలా తమ్ముడేమో నాకు తెలియదు కానీ నా కొడుకు అవుతున్నాడు ఇక్కడ.
ఎందుకట్లా మాట్లాడతావు వసంత? నీ కొడుకునే రమ్మను, రాఖీ కడుతుంది.
ఇగో నువ్వు మాట్లాడకు, అప్పటి నుంచి చూస్తున్నా నీ మాటలు నాకు నచ్చలేవు.
ఏం చేద్దామంటావు మరి?
నీ మాటలకు నచ్చినట్టు ఇక్కడ.
ఏంటిది?
అబ్బా నువ్వు బాగే పిలివే ఫస్ట్, రాగి కడుతుందట.
ఇగో కొత్త కొత్త బంధుత్వాలు కలపకు నువ్వు. నాకు పెళ్లి కాక ముందుకు ఏమని చెప్పినా నీకు నేను? నీ కొడుకు ఎన్నో సంబంధాలకే ఇర్రు, కూతురున్నదని ఎవరైనా పిల్లనిచ్చిర్రా నీ కొడుకు? ఎవ్వరు ఇయ్యపోతే నా దగ్గరికి వచ్చిర్రు. నేను ఫస్ట్ ఏమని చెప్పినా, ఈ పిల్ల ఆ ఇంట్లో లేకపోతే నేను అత్త, లేకపోతే ఆ పెళ్ళే వేసుకొని నేను అన్నా చెప్పినా లేదా? అప్పుడు నువ్వేమన్నావు? ఈ పాప నాగన్నే ఉంటుంది, పాపను పట్టుకొని నేను పోతా, మీరిద్దరే ఉండుర్రి అని అన్నవా లేదా?
రాఖీ పండుగ అత్తే చాలు కథం, కట్నం కోసం ఉరికత్తారు ఇంట్లకు.
నీ కట్నం ఏమద్దే తల్లి, గీ పిల్ల సంతోషం కొరకొచ్చిందే.
వీళ్ళు పోసే కట్నానికి పెద్ద బంగ్లా కడతట్టు లక్ష్మక్క మీరు.
ఈ మనిషిని కయ్యానికి పట్టుకొచ్చినావా నా మీదకి నువ్వు?
సరే సర్లే.
నేను ఇంకా కయ్యం పెట్టుకోలే, నేను కయ్యం పెట్టుకుంటే నువ్వేడుంటావు ఇంకింట్లే.
తొందర రమ్మనే రాగెడుతుంది. నీ కడుపులో పుట్టకపోయినా గాని ఒక్క తండ్రికి పుట్టిన పిల్లలే కదా, ఎందుకే ఒక్క పట్టు పడతావు?
నా కడుపులో పుట్టిన బిడ్డ అయితేనే నా కొడుకు రాఖీ కట్టాలి. నా కడుపులో పుట్టిన బిడ్డనా ఏమన్నా నా కొడుకు రాఖీ కట్టడానికి? మస్తు మంది ఉన్నారు దేశం మీద, కట్టుకోమను.
ఎందుకే ఈడదీసే మాటలు మాట్లాడతావు? నువ్వన్నా అనకపోయినా గాని అక్క తమ్ముడే.
ఇగో వసంత రాఖీ కడతాదంట కట్టుకోంతి. అక్క తమ్ముని విడదీసే పాపం నీకెందుకు? కట్టుకుంటే కట్టుకోని.
గీ పాప ముఖం చూడే, గీ పాప ముఖం చూస్తే గింతన జాలనిపిత్తలేదా నీకు?
సరే సందీపు, నాని ఇట్రా నానా.
అమ్మా. ఏంటమ్మా?
అక్క నీకు రాఖీ కడుతుందంట, కట్టిపించుకో.
అక్కనా? నాకెందుకు కడుతుంది రాఖీ?
మంచిగా అయిందా? నిండిందా కడప అందరికీ? దయచేయండి.
బంధాలు ఏ మాయరా ఓ మనిషి, బంధుత్వమే మాయరా.
అరే సందీపు, మీ అక్కరా రాగెట్టడానికి వచ్చింది, కట్టించుకోరా. గట్లెందుకు మాట్లాడుతున్నావురా, బాధపడుతుంది అక్క.
వాడెవడనుకుంటున్నావు? నా కొడుకు. నేను గీసిన గీత దాటాడు వాడు.
సరే అమ్మా, గీళ్ళతో నాకెందుకు గానీ నేను నవీన్ దగ్గరికి వేస్తా.
అయిందా? మంచిగా అయిందా? నీకేమని చెప్పినా? వాళ్ళు కడదామన్నా కానీ కట్టించుకోరే, బతుములాడినే కట్టించుకోరు అద్దని చెప్పినా? కడతా కడతా అంటివి, ఇప్పుడేం జరిగింది? పా నడు.
నా కొడుకు మాటకి రోగం తిరిగింది, మంచిగా అయింది. మళ్ళోసారి రారిగా.
అక్క.
అక్క. తమ్ముడు.
అక్క.
నన్ను క్షమించక్క,
నీ సిన్ని సిన్ని పాదాలు చూడసాల లేని రెండు కన్నులు.
నిన్నక్కడ చాలా బాధ పెట్టిన.
అక్కడ గట్లెందుకు మాట్లాడినావు సందీపు?
మీరు రాకముందుకు అమ్మ నాకు ఫస్టే చెప్పింది,
ఏమన్నది?
మీ అక్క రాఖీ కట్టడానికి వస్తుంది, రాఖీ కట్టించుకున్నామనుకో కంట్ల కారపొడి పోసి కొడతా అన్నది.
అవునా, ఫస్టే చెప్పిందా?
మీ నాన్నమ్మతోటి మాట్లాడినా మీ అక్కతోటి మాట్లాడినా కట్టేసి కొడతా అన్నది.
చూసినావు లక్ష్మక్క నీ కోడలు ఎంత గయ్యాడదో.
మా అమ్మ బాగా కైల మరి మా డాడీతోటి ఊరికి కూడా పెట్టుకుంటుంది.
మరి ఇప్పుడు నువ్వు వచ్చినావుగా, మీ అమ్మ నిన్ను కొట్టదా?
ఫ్రెండ్ దగ్గరకు పోతా అని రాలేనా, అందుకే తప్పించుకొని వచ్చిన.
ఫస్ట్ నువ్వు రాగట్టించుకో నానా, లేట్ అయితే మీ అమ్మ కొడుతుంది.
సరే కట్టక్క.
నువ్వు కన్న కలలే నిజమవుతాయి చూడు.
రాఖీ కట్టించుకుంటున్నావారా?
అమ్మా
నాకు అప్పుడే డౌట్ వచ్చింది నువ్వు ఎటు పోతున్నావని. ఫ్రెండ్ గారి ఇంటికి పోతున్నావు అన్నాక బాగా డౌట్ వచ్చింది నాకు. ఇంకా
పిన్ని రాఖీ కట్టించుకొని పిన్ని, ప్లీజ్ పిన్ని, ఒక రాఖీ కడతా పిన్ని, ప్లీజ్ పిన్ని.
ఎవ్వతే నీకు పిన్ని, ఇంకోసారి పిన్ని అన్నావు అనుకో నీ జుట్టు మొత్తం పీక్తా.
ఏందే ఊరుకున్న కొద్దీ బగ్గ రెచ్చిపోతున్నావు? నీకే కొడుకా, దానికి తమ్ముడు కాదా? నీ మోహన్కు పుట్టలేదా వాళ్ళు? ఏం మాట్లాడుతున్నావే, ఊకే ఎమ్మడబడ్డావు?
అమ్మా, నిన్నెన్నో రోజుల నుంచి చూస్తున్నా, ఏదో తల్లి పోన్లే అనుకుంటే బాగా రెచ్చిపోతున్నావు నువ్వు.
ఏందిరా నా మీదకి మరబడుతున్నావా?
మరి ఇంకెన్ని రోజులని చూసుకుంటూ ఉండాలి? ఎన్ని రోజులని అక్కకు నన్ను దూరం చేస్తావు? మా అక్క కాదా?
నా పేగుముడి ప్రేమ గుడి నా తల్లిలే.
నువ్వు మీ తమ్మునికి రాగట్టడానికి పోతావుగా, నువ్వు పోవచ్చా?
ఆ నా తమ్ముడు కాబట్టి నేను కడతా.
మరి నా అక్క కాదా? నాక నాకు రాగట్టడానికి వస్తే నువ్వెందుకు వద్దంటున్నావు? మరి నీకో న్యాయం మా అక్కకో న్యాయమా? నేను అంటున్నా నన్ను బాధపడకమ్మా, అందరు రాగట్టించుకుంటారు, అక్కతో నేను కట్టించుకోకపోతే నాకు బాధ అనిపేదా అమ్మా?
ఏం చెప్పినవరు సందీపు, ఈయనకున్నంత బుద్ధి నీకు లేకపాయే.
ఆ చిన్న పిల్లానితోటి బుద్ధి తెప్పించుకుంటున్నావు నువ్వు, ఆనికి చెప్పాలి, ఆనితో నువ్వు తెప్పించుకుంటున్నావేమే? ఇప్పుడన్నా తెలుసుకో,
ఇప్పుడైనా మారమ్మా, మనందరం కలిసి ఉంటే మంచిగా ఉంటుందమ్మా.
వసంత, ఇప్పుడు గిన నువ్వు మారకపోయినావు అనుకో, నీ అంత వేస్ట్ ఉండనే ఉండదు ఇక. బాధపడకు నేను అన్నెందుకు.
సందీపు, ఇన్ని రోజులు ఏమో అనుకున్నా గానీ నువ్వు చెప్పే వరకులా నాకు అన్ని తెలిసిపోయినాయిరా. సరే, ఈ కాంచెలు మంచిగా ఉంటా. ఈ కాంచెలు అందరం మంచిగా ఉందాం. రాఖీ కట్టమ్మా, దా.